హాయ్ అందరికీ, welcome back to my channel నీ ప్రేమ కై ఎపిసోడ్ వన్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, లాస్ట్ వరకు అయితే వినండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. అదొక పల్లెటూరు. గంగా గౌరి ఇద్దరు అక్క చెల్లెళ్ళు. చిన్నప్పుడే అమ్మ నాన్న కాలం చేయడంతో నానమ్మ దగ్గర పెరుగుతూ ఉంటారు. ముసలమ్మ ఆ ఊరి శివాలయం ముందు చిన్న పూల దుకాణం అమ్మే వ్యాపారం చేస్తూ ఆ ఇద్దరు పిల్లల్ని పెంచి పోషిస్తూ ఉంటుంది. ఇక ముసలమ్మ రోజు పిల్లల్ని చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక నేను పోతే నీకు దిక్కెవరు, వయసు వచ్చిన పిల్లలు అని చెప్పి ఆ భగవంతుడి ముందు రోజు వీళ్ళకి ఏదైనా దారి చూపు దేవుడా అని చెప్పేసి వేడుకుంటూ ఉంటుంది. ఇక గంగ వయసు ఇరవై ఏళ్ళు, గౌరీ వయసు పద్దెనిమిది ఏళ్ళు. గంగ కుందన బొమ్మల తెల్లగా మేన్మి ఛాయతో చాలా అయితే అందంగా అయితే ఉంటుంది. ఇక గౌరీ గంగలా కాదు, నలుపు చామన్ ఛాయగా అయితే ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న పదో తరగతి వరకు ఇద్దరైతే చదువు వేసి ఉంటారనమాట. ఆ తర్వాత ఇక ముసలమ్మ ఆ పూల దుకాణం దగ్గరికి ఇద్దరిని వెంట పెట్టుకొని వెళ్ళి సాయంత్రం వరకు పూలైతే అమ్మేసి ఇక ఇంటికైతే వస్తారు. ఇక మగతోడు లేని ఇల్లు, సమాజం బాగాలేదు, నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే, ఎప్పుడు ఏమవుతుందో అని చెప్పేసి రోజు అయితే ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ వీళ్ళిద్దరిని ఎలాగైనా ఒక అయ్య చేతిలో పెట్టి నేను చనిపోవాలి అన్నట్లుగా తను మొక్కుకుంటూ ఉంటుందన్నమాట. పెళ్లి చేసి పంపాలన్న ఆలోచన అయితే ఉంటుంది, కానీ ముసలమ్మ దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండదు. ఆ వ్యాపారం చేసిన పూల డబ్బులు తినటానికైతే సరిపోతూ ఉంటాయి. ఎలారా భగవంతుడా అని చెప్పేసి కాలాన్ని అయితే నెట్టుకుంటూ వెళ్తుంది భగవంతుడి మీద భారం వేసేసి. ఒకరోజు ముసలవ్వకి ఆరోగ్యం బాగోలేసరికి ఇక గంగ పూల దుకాణం తెరవడానికి ఇక దుకాణం దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక పూలు అమ్ముతూ అయితే ఉంటుందన్నమాట. ఆ రోజు ముసలవ్వకి హెల్త్ బాగోపోతే హెల్త్ చూసుకుంటూ నువ్వు ఉండని చెప్పి గౌరిని తోడుగా ఉంచి గంగ అయితే దుకాణం దగ్గరకు అయితే వస్తుంది. ఇక అప్పుడే ఒక కార్ అయితే ఆగి ఇక పూలు అతను అక్కడికైతే వచ్చి పూలు ఇవ్వండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక గంగ కింద ఏదో పని చేసుకుంటూ ఉండంగానే ఒక్కసారి తలపైకెత్తి ఏం పూలు కావాలి, ఎన్ని కావాలి అనేసి అడుగుతూ ఉంటే ఒక్కసారిగా అతను గంగ అందం, పెద్ద పెద్ద కళ్ళు, ఒత్తైన జుట్టు, ఇక ఇవన్నీ చూసి లవ్ అట్ ఫస్ట్ సైట్ లాగా అతను అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. గంగను చూసి షాక్ లాగా అయిపోతుంటాడు. సార్ తీసుకోండి అనేసి అంటూ ఉంటుంది గంగ. ఇక మనీ ఇచ్చేసి చేంజ్ తీసుకోకుండా హడావిడిగా వెళ్ళిపోతాడు మధు. మిగిలిన డబ్బులు ఇవ్వాలని చెప్పేసి గంగ ఇక అతను ఎప్పుడు బయటకు వస్తాడా గుడి నుంచి అని ఎదురు చూస్తూ ఉంటుంది. మధు బయటకు రాగానే సార్ మనీ మర్చిపోయారు అంటూ చేంజ్ ఇస్తుంది. ఇక thank you అనేసి అంటూ ఉంటాడు. ఇక మధు ఇంటికి వెళ్ళి ఇక అమ్మ ఆఫీస్కి టైం అవుతుంది, బాక్స్ రెడీనా అంటూ కేకలు పెడుతూ ఉంటాడు. ఇక బ్యాగ్ తీసుకొని బయటకు వస్తూ ఉంటే ఇక మధు వాళ్ళ అమ్మ, నాన్న పెళ్లి చేసుకోరా, ఎన్ని సంబంధాలు తెచ్చినా ఏదో ఒక వంక పెడుతున్నావు, పెళ్లి చేసుకోరా, నా నడుము నొప్పితో నీతో పరుగులు పెట్టలేకపోతున్నారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. పెళ్లి చేసుకుంటా, కానీ నువ్వు కట్నం అడగొద్దు, నువ్వు కట్నం అడగను అని అంటే నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అనేసి అంటాడు మధు. నువ్వు గవర్నమెంట్ జాబ్ అని చెప్పేసి నేను లక్షల లక్షలు కట్నాలు ఇచ్చే సంబంధాలు చూస్తూ ఉంటావు, వాళ్ళేమో బీటెక్లు ఎంటెక్లు చదివి ఎలా ఉంటారో, నేనేమో ఏదో డిగ్రీ చదివి చిన్న గవర్నమెంట్ జాబ్ కొట్టాను, నా అదృష్టం కొద్ది అని చెప్పేసి నా నాకు చదువుకోని అమ్మాయి అయినా పర్లేదు, పద్ధతిగా ఇంట్లో ఉండి నిన్ను నన్ను నాన్ని చూసుకుంటే చాలు, నువ్వు చూసిన సంబంధాలు పెళ్ళైన రోజే వేరే కాపురం పెట్టేస్తారు, ఓకేనా? నన్ను పెంచి పెద్ద చేసి ఇంతవాణ్ణి చేసి ఇక లాస్ట్లో అనాథలుగా ఒంటరిగా ఉంటారా మీరు అని చెప్పేసి ఒక్కసారిగా కోపంగా అరుస్తూ ఉంటాడు. అది కాదు నాన్న, ఫైనాన్షియల్గా నీకు బాగుంటుందని పెద్ద సంబంధాలు చూస్తున్నారా అనేసి అంటూ ఉంటే, నాకు వచ్చే ముప్పై వేలు, నాన్నకు వచ్చే కొంచెం పెన్షను, సొంత ఇల్లు, ఇది చాలదా మనం సంతోషంగా ఉండడానికి? ఏదో డబ్బు ఎక్కువగా వచ్చితే నేను సంతోషంగా ఉండగలుగుతానా అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక శివ మధును ఏంట్రా అంత కోపంగా ఉన్నావు అనేసి అడుగుతూ ఉంటాడనమాట. ఏమైంది అనేసి అంటే, ఏం లేదురా, అసలు మా వాళ్ళు చూసే పెళ్లి కూతుర్లు అస్సలు నచ్చట్లేదు నాకు, అసలు ఒక్కరూ పద్ధతిగా బొట్టు పెట్టుకొని కనిపించనే కనిపించట్లేదు, జీన్స్లు అంటారు, టాప్స్ అంటారు, అసలు మోడల్స్ చూసినట్టుందిరా బాబు నాకు, పెళ్లి కూతురులా లేరు అసలు, మా వాళ్ళు తెచ్చే సంబంధాలు అలా ఉన్నాయి, అసలు వాళ్ళు కాపురం చేస్తారా, ఎన్ని చోట్ల లేదు పేపర్లో అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక మధుగా నీకేంట్రా పాతికేళ్లకే జాబ్ కొట్టి సెటిల్ అయిపోయావు, నేను ఇరవై ఎనిమిదేళ్లకి మొక్కి మొక్కి ఈ జాబ్ సంపాదించి ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని వన్ ఇయర్ అలా సంతోషంగా ఉన్నానో లేదో యాక్సిడెంట్ రూపంలో లతను తీసుకెళ్ళిపోయాడు ఆ దేవుడు. చిన్న బేబీ లైఫ్ ఎంత భారంగా ఉందంటే బేబీ కోసమే బ్రతుకుతున్నాను రా, ముప్పై వచ్చేసరికి జీవితంలో సంతోషం అనే మాటే లేదు నాకు, నైట్ అయితే లత జ్ఞాపకాలతో నిద్ర రాదు, ఊరికి డ్రింక్ చేస్తున్నాను, అసలు జీవితం అంటే ఇదేనేమో అని చెప్పి శివ బాధపడిపోతూ ఉంటే, బాధపడకురా శివ, నీకు ఖచ్చితంగా దేవుడు మంచి చేస్తాడు అని చెప్పేసి ఇక వాళ్ళు ఆఫీస్ వర్క్లో వర్క్ అయితే చేసుకుంటూ ఉంటారు. ఇంతలో శివకి కాల్ అయితే వస్తుంది. డాడీ డాడీ అని చెప్పేసి చిన్న పాప గొంతులో వినిపిస్తుంది. మమ్మీ వస్తుందా, మమ్మీని తీసుకొస్తున్నావా, మమ్మీ ఎక్కడా అని చెప్పేసి అంటే, నువ్వు ఆమె తిని బొజ్జు తల్లి, నేను అమ్మని తీసుకొని వస్తాను కానీ నువ్వు తిని బొజ్జు అని చెప్పేసి, ఇది ఇదిరా గోల, ఇది తంతు, అమ్మేమో పెళ్లి చేసుకోమని గోల, లతని నేను మర్చిపోలేను, అసలు మర్చిపోయే ప్రేమ కాదు మాది అనేసి బాగా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటే శివ కూల్గా కూల్ అనేసి అంటూ ఉంటాడు మధు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మధు వాళ్ళ అమ్మ కొన్ని ఫొటోస్ ఇచ్చి, అరే వీళ్ళలో ఎవరు బాగున్నారో చెప్పరా, వీళ్ళంతా నువ్వు అన్నట్లు నువ్వు చదివినట్లు డిగ్రీ వరకే చదివారు, ఇంటి పట్టునే ఉంటారు అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే చూపిస్తే వాళ్ళలో కొంచెం పద్ధతిగా మంచిగా ఉన్న ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసి, సరే ఈ అమ్మాయిని చూడండి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అన్నట్లుగా అయితే చెప్తాడనమాట. ఈ సంబంధం కానీ సరిగ్గా సెట్ అవ్వకపోతే నేను అసలు నువ్వు చూసిన సంబంధాలే చేసుకోను అన్నట్లు చెప్పేసి ఫైనల్గా ఇక వాళ్ళకి కబురు పంపితే పెళ్లి చూపులకు రమ్మనేసి అంటారు. ఇక పెద్ద ఇల్లు, ఒకటే కూతురు. ఇక కాఫీ తీసుకొచ్చి అయితే ఇస్తే ఇక అందరు కాఫీ తీసుకొని తాగుతూ ఉంటే పెళ్లి కూతురు కూడా ఒక సోఫాలో అయితే కూర్చుంటుంది. ఇక మధు వాళ్ళమ్మ ఏం పేరమ్మా అనేసి అడిగితే ఒక్కసారిగా ఒక డబ్బా గొంతు అయితే వినిపిస్తుంది. ఏంటా అని చెప్పేసి మధు తలపైకి ఎత్తి చూసి పేరేంటి అని మళ్ళీ అయితే అడగంగానే ఒక్కసారిగా తారోడు గీకినట్లుగా మంగమ్మ అన్నట్టుగా ఏదైతే అనుక ఒక పెద్ద ఎలా అంటే బాయ్స్ వాయిస్ లాగా వినపడేసరికి చలో పరార్ అనమాట మధు అక్కడి నుంచి. నెక్స్ట్ డే ఆఫీస్లో ఈ సీన్ శివాకి చెప్పి పడి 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 నవ్వుకుంటారు. ఇంకా అలా నవ్వుకునేసరికి ఇక మా అమ్మ అంటుందిరా ఏదో గొంతు కొంచెం బొంగురుగా ఉంది అంతే, అమ్మాయి బాగుంది కదరా, కట్నం కూడా ఇస్తారంట, ఒక్కటే పిల్ల, ఆస్తి మొత్తం ఇక నీకేరా అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా మధు వాళ్ళ నాన్న ఊరుకోవే, కాపురం చేసేది వాడు, వాడికి నచ్చకుండా ఎట్లా అంటాడు. ఇక మధు నెక్స్ట్ డే గుడికి వెళ్ళాలనేసి అనిపిస్తూ ఉంటుంది. గుడి దగ్గర అమ్మాయిని చూశాడు కదా, ఇక ఆ అమ్మాయి తన మనసులో అయితే ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడాలి అని చెప్పేసి గుడి దగ్గరికి అయితే వెళ్తాడు. అక్కడైతే గంగ అయితే ఉండడు, ఇక ముసలమ్మ గౌరీ అయితే ఉంటారనమాట. ఇక పూలు అనేసి అనుకుంటూ వెళ్తే అక్కడ గౌరీ హలో సార్ ఏంటి వెతుకుతున్నారు అనేసి అంటే ఇక గంగ కోసం అటు ఇటు వెతుకుతూ చూస్తా ఏం లేదని చెప్పేసి ఈ పిల్ల కనిపించదే, తన కోసమే కదా వచ్చాను అనుకుంటూ, దేవుడా ఈ అమ్మాయిని చూడకుండా వెళ్ళలేను, నా మనసు అయితే ఊరుకోదు, ఆ అమ్మాయిని ఒకసారి కనిపించేలా చేయవా ప్లీజ్ అని చెప్పేసి దేవుడికి దండం పెట్టుకొని ఈ వెనక తిరుగుతారనమాట. ఒక్కసారి ఇక మధు వెనక్కి తిరిగేసరికి ఇక వెనకాలే గంగ అయితే ఉంటుంది. ఇక పూజారి రామ గంగ అంటూ ఇక కొబ్బరికాయ అవి తీసుకెళ్తూ ఉంటారు. ఇక స్వామికి పూజ చేసి హారతి ఇచ్చేటప్పుడు గంగ పాట పాడు ఏదన్నా హారతి పాట అంటే ఇక తనైతే హారతి పాట అయితే పాడుతుంది అనమాట. వినటానికి ఎంత బాగుందో శ్రావ్యంగా అన్నట్లుగా మధు ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇక ఒక్కసారిగా తనైతే మంచిగానే పాడుతుంది. ఇప్పుడు ఆ పాటలు కూడా నాకు పెద్దగా రావు. నిత్యానందకరి వయ భయకరి మాతాన్న పూర్ణేశ్వరి అలా ఏదో సంథింగ్ పాడే ఉంటుంది. ఇక అలా పాడిన తర్వాత మధుకు చాలా అయితే నచ్చుతుంది అనమాట. ఇక అలా నచ్చేసరికి thank you God, నువ్వు సూపర్, నాకు కనిపించింది అమ్మాయి అని చెప్పేసి గంగ వెనకాలే వెళ్తూ హే నిన్నే అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇక పేరు తెలియదేమోనని చెప్పేసి గంగ అంటే గంగా అని చెప్పేసి పిలిస్తే కళ్ళతో ఏంటి అని చెప్పేసి అడుగుతున్నట్లు సైగ చేస్తే నువ్వు నాకు నచ్చావు, పెళ్లి చేసుకున్నావా అని చెప్పేసి అంటాడు అనమాట. కుదరదు, జరగదు అని అయితే చెప్తుంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. Please like and subscribe. Thank you so much for watching.